ఫస్ట్ ఏంటంటే చిరంజీవి గారు చెప్పడం అనేది చాలా ఇది. ఎందుకంటే ఆయన ఉన్న పొజిషన్ లోకి వేరే వాళ్ళు కూడా మంచి మంచి అవకాశాలు రావాలి, ఇండస్ట్రీలో ఎదగాలని చెప్పి చెప్పారు కాబట్టి ఆయన మనం గొప్పగా చెప్పుకోవచ్చు. చిన్మయి గారు ఎందుకంటే ఆమె ఎందుకు అలా రియాక్ట్ అయిందంటే అలాంటి ఫేస్ అనుభవం అంటే ఫేస్ తగిలింది కాబట్టి అలా ఆమె అలా రియాక్ట్ అయిందని చెప్పి నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇండస్ట్రీలో రావడానికి ఫిఫ్టీ పర్సెంట్ అటువంటి ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఇప్పుడు ప్రతి హీరోయిన్ అయినా సరే ఎవరైనా సరే ఆ పొజిషన్ రావడానికి ఆమె ఎంత ఫేస్ అయి ఉంటుందో ఎవరో చెప్పలేరు. ఇప్పుడు ఎవరైనా కెమెరా ముందుకు వచ్చి చేసి నేను అలా చేశాను ఇలా చేశాను ఎవరు నిజాలు ఒప్పుకోరు కదా. ఆమెకి ఏదైనా గట్టిగా మనసుకి ఏదైనా తగిలితే తప్ప ఆమె రియాక్ట్ అవ్వదు. అందుకని చెప్పి చిరంజీవి గారు చెప్పడం గొప్ప విషయం కాబట్టి ఎవరి ఇన్నర్ ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసిన వాళ్ళే తప్ప అలా రియాక్ట్ అవ్వరని చెప్పి నేను అనుకుంటున్నాం. ఎందుకంటే చిన్మయి గారు కూడా అలాంటి సిచ్యువేషన్ ఎదురై ఉంటదేమో అనుకుంటున్నా.
అంటే మీరు ఏది కరెక్ట్ అంటారండి?
కరెక్ట్ అంటే ఏం లేదు, చిరంజీవి గారు చెప్పడం గొప్ప విషయమే. ఆమె ఎందుకు రియాక్ట్ అయిందంటే అలాంటి సిచ్యువేషన్స్ ఉంది కాబట్టి ఆమె అయింది. ఒక విషయం చెప్పాలంటే ఇండస్ట్రీలో అసలు లైఫ్ అనేది మనము మంచిగా పొజిషన్ అవ్వాలి, ఒక ఫేమస్ అవ్వాలి, ఒక మనీ సంపాదించాలంటే ఒకరి కింద బతకాలంత అవసరం లేదు. ఒకడు కాస్టింగ్ చెడుతున్నాడని ఒకడు అది అడుగుతున్నాడని చెప్పి ఏదో ఒకరి దగ్గరికి వెళ్ళి బలవంతంగా ఉండాలంత అవసరం లేదు. మనీ కోసమే. ఇప్పుడు ఇండస్ట్రీలో వర్క్ చేసినా బయట చేసినా మనీ కోసమే. అలాంటిది ఒకరి దగ్గరికి వెళ్ళి చేదాచే కన్నా బయట ఉన్న సంపాదించుకోవడం బెస్ట్ కదా. నేను మాత్రం దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నా. ఎవరైనా ఇండస్ట్రీ వాళ్ళు మంచిగా ఎదగాలి అనుకుంటే ఎవడి ఓన్ టాలెంట్ తో వాడు పైకి వెళ్ళండి. ఇప్పుడు చాలా మంది ఇన్స్టాగ్రామ్ ద్వారా యూట్యూబ్ ద్వారా చాలా మంది ఫేమస్ అవుతున్నారు. అలా అని చెప్పి ఒకరి దగ్గరికి వెళ్ళి వాడు ఏదో అడుగుతున్నాడని చెప్పి వాళ్ళ ఫ్యామిలీకి దూరం అయ్యి చాలా మంది చిన్న పిల్లలు కూడా అసలు ఎట్లా అంటే ఒక డైరెక్టర్ ఎవరైనా సరే మనం అలా ఇన్నర్ ఫీలింగ్ ఎట్లా ఉంటుందంటే ఇది చేస్తేనే అవకాశాలు ఇప్పిస్తారు లేకపోతే అది చేయరని చెప్పి చాలా మంది ఉంటారు. ఒకవేళ ఎవరైనా చూస్తే మాత్రం అమ్మ ఇండస్ట్రీ ఒక లైఫే కాదు, చాలా మంది బయట పని చేసుకుని బతకొచ్చు కానీ ఒకరి కింద మాత్రం దయచేసి వర్క్ చేయకండి అంతే.
అంటే ఇండస్ట్రీలోకి హీరోయిన్స్ కానీ లేదంటే ఆర్టిస్టులు కానీ రావాలంటే పక్కగా కమిట్మెంట్ ఉంటుంది అని చెప్పి అంటున్నారు. మరి దానిపై మీరు ఎలా స్పందిస్తారు?
ఆ మాక్సిమం అట్లా ఉంటే ఉంది చాలా మంది హీరోయిన్స్ కానీ ఎవరైనా సరే నువ్వు ఎంత గ్లామర్ మెయింటైన్ చేసినా నువ్వు ఎంత ఉన్నా సరే వాళ్ళు చూసే విధి మాత్రం వేరేలాగానే ఉంటది. అలా అని చెప్పి నేను అందరినీ అనట్లేదు కానీ కొంతమంది ఫేస్ చేసి ఉంటారు. అది
అంటే ఎందుకు ఇండస్ట్రీ ఎలా ఉందంటారు మరి?
ఇండస్ట్రీ ఉందంటే ఆ ఎందుకంటే ఆ హీరోయిన్ కి ఫేమస్ అవ్వాలి, మనీ కావాలి, డైరెక్టర్లకి అది కావాలి.